ఈరోజు కేజీ పావు రైస్, కేజీ పావు చికెన్తోని చికెన్ Dum biryani చేసి చూపెడుతున్నాను. మన హైదరాబాద్ చికెన్ Dum biryani తక్కువ మసాలాలతో మీరందరూ చేసుకొని తినాలి. హాయ్ అందరికీ, ఈరోజు చికెన్ Dum biryani ప్రిపరేషన్ చూద్దామండి. ఎంత బాగుంటుందంటే జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ మసాలాలతో టేస్టీ టేస్టీ చికెన్ బిర్యానీ మీకు చేసి చూపెడతారండి. ఫస్ట్ చికెన్ని క్లీన్ చేసుకుందాం. లైట్గా పసుపు ఉన్ని ఉప్పు వేసి చక్కగా క్లీన్ చేసుకుందాం. బాగా కడుక్కోవాలి వాటరు 2-3 సార్లు పోసి. చికెన్ బిర్యానీ అంటే చాలా ప్రాసెస్ అమ్మో అని అనుకొని ఎప్పుడు ఆర్డర్ పెట్టుకొని తింటాం కదా, కాదు, నేను చెప్పినట్టు చేసుకోండి, ఈజీగా అయిపోతుంది. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు ఒకసారి ప్రయత్నించి తప్పకుండా చూడండి. తక్కువ మసాలాలతో చేస్తున్నానండి. అయితే నేను ఈ చికెను నైటే తీసుకొచ్చిన, నైటే మ్యాగ్నేషన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ చేసుకుంటాను. ఇదంతా ఇప్పుడు చేసేదంతా నైట్ ప్రాసెస్. మార్నింగ్ టైం బాగా పడుతుంది అనుకునే వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నైటు ఇలా చికెన్ని మ్యాగ్నేషన్ చేసి నానబెట్టుకోవడం వల్ల చికెన్ మంచి సాఫ్ట్గా నాని సాఫ్ట్ అయిపోతుంది. మనకి వండిన కూడా దమ్ముకి మంచిగా కుక్ అవుతుంది. ఇట్లా ముట్టుకుంటే ఇదైపోయేంత కుక్ అయిపోతుంది, బాగుంటుంది. మీరు ఈసారి ట్రై చేయండి. పచ్చిమిర్చిలో కాస్త పెరుగు వేసి మిక్సీ పట్టుకున్నానండి, మీరు కూడా అలా పట్టుకోండి, బాగుంటుంది. 3 స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. 3 స్పూన్ల అల్లం, ఫ్రెష్ అల్లం ఇందాకే పట్టిన ఫ్లేవర్ బాగుంటుందని 3 స్పూన్ల అల్లం వేసుకున్నా. బాగా కలుపుకుందాం. ఈ చికెన్ నానబెట్టుకోవడానికి ఎక్కువ కలుపుతూ ఉండడం వల్ల మసాలాలు బాగా పట్టి జ్యూసీ జ్యూసీగా అవుతాయి. సరిపడా పసుపు వేసుకున్నా, 5 స్పూన్ల కారం వేసుకున్నా, స్పూన్నర ధనియాల పొడి వేసుకున్నా, కొంచెం గరం మసాలా. బాగా కలుపుకోవాలి చికెన్కి. ఒక 4 పచ్చిమిర్చి మధ్యలోకి చీరి ఇందులో వేసుకున్న. కొత్తిమీర పుదీనా మంచిగా క్లీన్ చేసుకొని చిన్నగా తరుక్కోవాలి, వీలైనంత చిన్నగా తరుగు వేసుకున్నా. మెయిన్గా ఉండాలి కొత్తిమీర పుదీనా మాత్రం. ఒకటి పెద్దది నిమ్మరసం వేసుకున్నా, నిమ్మకాయ నిమ్మరసం. ఈ పచ్చిమిర్చి పెరుగు పేస్ట్ వేస్తున్నా. చికెన్లో మొత్తం 300 గ్రాముల పెరుగు వాడాలి కంపల్సరీ. పెరుగుతోని మంచిగా ఇట్లా జ్యూసీ జ్యూసీగా అయిపోతుంది. మెయిన్ ఇంగ్రీడియంట్ పెరుగు కూడా. చక్కగా గట్టిగా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి, కొంచెమే వేసుకున్నా మళ్ళీ వండుకునే ముందు వేడి చేసి కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇందులో బాగా కలుపుకొని నేను ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నా. నార్మల్గానైతే అప్పటికప్పుడు వండాలనుకునే వాళ్ళు 2 అవర్స్ చక్కగా పక్కా పెట్టుకుంటే నానిపోతుంది చికెన్. ఒకసారి మీరు ట్రై చేయండి. నైటు మ్యాగ్నేషన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ వండుకోవడం వల్ల టైం చాలా సేఫ్ అవుతుంది మన బిర్యానీ అవ్వడానికి. మళ్ళీ నైట్ అంతా నాని ఉంటుంది కదా చికెను, మంచిగా త్వరగా ఉడికిపోతుంది, మంచి జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. కేజీ పావు రైస్ చక్కగా కడుక్కున్నాను, ఒక గంట సేపు నాననిద్దాం.
ఫ్రైడ్ ఆనియన్ కోసం ఒక 4 పెద్దవి ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్ వీలైనంత చిన్నగా కట్ చేసుకోవాలి, మనకు చక్కగా ఫ్రై అవుతుంది. ఈ ఆనియన్స్తోనే చికెన్కి చక్కని గ్రేవీ వస్తుంది. సన్ఫ్లవర్ ఆయిల్లో నేను ఈ ఆనియన్స్ని చక్కగా ఫ్రై చేసుకుంటున్నా, తక్కువ ఫ్లేమ్ పెట్టి. సేమ్ హోటల్లో వండినట్టుగా వస్తాయండి, టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఈ టైప్ ఒకసారి అందరూ ట్రై చేయండి. ఆనియన్స్ మాత్రం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచాలి, నల్లగా కానియద్దు, అట్లని తెల్లగా ఉన్నప్పుడు తీయద్దు. ఇప్పుడు కాస్త ఒక గంజులో ఆయిల్ పోసుకొని నెయ్యి పోసుకుందాం. ఈ రెండు కాస్త హీట్ అయినాక ఇందులో సగము మన చికెన్లో వేసుకుందాం. నానిన చికెన్లో వేడి వేడిది నూనె చక్కగా కలుపుకుందాం. మన రైస్కి ఎసరు పెట్టుకుందాం. ఈ ఎసరులో మసాలాలు వేసుకుందాం, అన్ని రకాల మసాలాలు. ఒక 5-6 పచ్చిమిరపకాయలు మధ్యలో కోసి వేసుకోండి. అన్ని రకాల మసాలాలు వేసుకోండి. ఈ మసాలాలు ఇవన్నీ చక్కగా నీళ్ళలో మరగాలి. ఇందులో నిమ్మరసం మాత్రం తప్పకుండా వేయండి. నిమ్మరసం వల్ల అన్నం కాస్త పొడి పొడిగా వస్తుంది. ఇందాక ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, అది కూడా కాస్త వేసుకుంటున్నా. కాస్త అల్లం ఒక స్పూన్ స్పూన్నర అల్లం వేసుకుందాం. చక్కగా కలుపుకొని సరిపడా ఉప్పు వేసుకుంటున్నా. రైస్కి సరిపడా ఉప్పు వేసుకోవాలండి, లేకుంటే చప్పచప్ప ఉంటే మళ్ళీ రైస్ టేస్ట్ ఉండదు. నీళ్ళు మరిగినాయి, అందులో రైస్ వేసుకుంటున్నా. రైస్ మూత పెట్టి చక్కగా ఉడకనివ్వాలి, నానవాళ్ళు పడేలాగా ఉంచుకోవద్దు. దమ్ముకు ప్రిపరేషన్ చేసుకుంటున్నా. నానిన చికెన్ని దమ్ము పెట్టడానికి వేసుకున్న గంజులో వేసుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటున్నా. కాస్త చికెన్ బిర్యానీ మసాలా అండి, ఇది కొంచెం వేసుకున్నా. చక్కగా కలుపుకొని గంజికి మంచిగా పేర్చినట్టుగా పెట్టాలి. ఇందులో వేడి వేడి నీళ్లు పోసుకుందాం. అన్నం ఉడుకుతుంది కదా అన్నం, ఆ నీళ్లు పోసుకుందాం. ఒక 2-3 గంటలు పోసుకుందాం. కంపల్సరీ పోసుకోవాలండి, అప్పుడే చికెన్ మంచిగా ఉడుకుతుంది. ఫస్ట్ లేయర్ 50% ఉడికిన రైస్ వేసుకుంటున్నా. ఫస్ట్ లేయర్ కంపల్సరీ 50% ఉడికిన రైస్ వేసుకోవాలి. ఎక్కువ ఉడికిన రైస్ వేసుకోవడం వల్ల అన్నం మెత్తగా అయిపోతుంది. 50% ఉడికిన రైస్ వేసుకుంటున్నా. తర్వాత ఒక 70-80% ఉడికేదాకా ఉంచుకొని వేసుకుంటున్నా మొత్తం రైస్. ఇంకా ఈ కొలతలు మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోండి. మన హైదరాబాదీ Dum biryani లాగా రావాలంటే ఈ ప్రాసెస్ కంపల్సరీ. మసాలాలు కూడా నేను ఎక్కువ వేయలేదండి, మొత్తం రైస్ వేసుకున్నాను. ఇంకా ఇందులో ఇందాకటి గంజి నీళ్ళు పోసుకుంటున్నా, ఒక రెండు గరిటెలు వేసుకుంటున్నా.
తర్వాత కాస్త నెయ్యి ఉండి ఇందాక ఆయిల్ వేడి చేసుకున్నా కదా, ఆ మిశ్రమం వేసుకున్నా, ఆ ఆయిల్ వేసుకున్నా. తర్వాత ఆనియన్స్ వేసుకున్నా, ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం పుదీనా ఉండి కొత్తిమీర చిన్నగా చాప్ చేసుకున్నా, అది వేసుకుంటున్నా. ఇంకాస్త నెయ్యి కావాలనుకున్న వాళ్ళు వేసుకోండి, ఇక్కడ బాగుంటుంది. ఇంకా మన దమ్ముకి పిండి పెట్టి మూత క్లోజ్ చేస్తున్నా. 25 మినిట్స్ కంపల్సరీ దమ్ కావాలి. అందులో ఒక 5 మినిట్స్ అన్న 10 మినిట్స్ అన్న హై పెట్టండి, మిగతాదంతా తక్కువ ఫ్లేమ్లో దమ్ కావాలి, అప్పుడే బాగుంటుంది. చికెన్ కూడా మంచిగా ఉడుకుతుంది. అయిపోయిందండి, మనకు ఒక 30 మినిట్స్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే మూత తీయద్దు, ఒక 5-10 నిమిషాల తర్వాత మూత తీయాలి. రెడీ అండి మన చికెన్ బిర్యానీ. చక్కగా పొడి పొడిగా వచ్చిందండి బిర్యానీ, చక్కటి గ్రేవీ, చాలా బాగుంది. మీరందరూ తప్పకుండా నా స్టైల్లో ఈ Dum biryani మీరు ఒకసారి ట్రై చేయండి. నైట్ నానబెట్టడం వల్ల ఇంకా కొంచెం త్వరగా ఉడికినట్టు అయిపోతుంది. నైటే నానబెట్టాలని లేదు, ఒక 2 అవర్స్ నానినా సరిపోతుంది. మీ పని మీ టైం మీ వీలుని బట్టి చేసుకోండి. ఇంకా అంతే అండి, ఇంకా తినేయడమే. ఎక్సలెంట్ ఉన్నది బిర్యానీ మాత్రం. ఈరోజు పెరుగు కాంబినేషన్లో నేను తింటున్న బిర్యానీ. ఎంతైనా బిర్యానీ అంటే బిర్యానీ, బిర్యానీ లవర్స్ చాలామంది ఉంటారు కదా, నాకైతే ఫుల్గా ఇష్టం చికెన్ బిర్యానీ. బిర్యానీ అంటేనే నోరు ఊరిపోతుంది. ఇంకా homemade బిర్యానీ అంటే ఇంకా నెక్స్ట్ లెవెల్, చాలా బాగుంటుంది. చాలా బాగుంది కూడా టేస్ట్. వేడి వేడి బిర్యానీ రెడీ. మీరందరూ తప్పకుండా చేసుకొని తినండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye everyone.